ఈ మధ్యకాలంలో చిన్నారులు ఎండముఖం చూసే వాళ్ళ సంఖ్య తగ్గిపోయిందట భారీగా. ఎందుకు అంటే తాజాగా వైద్య నిపుణులు దీని మీద ఒక ఒక పెద్ద మెసేజ్ అయితే ఇచ్చారు. ఎండమొహం చూసేది లేదు, ఎప్పుడు ఎల్ఈడి లైట్లలోనే జీవనం కొనసాగించేస్తున్నారు. కనీసం ఐదు నిమిషాలు కూడా బయటికి వెళ్ళి గ్రౌండ్లలో ఆడట్లేదు. అస్తమాను ఈ మొబైల్ ఫోన్లలో గేములకే పరిమితం అయిపోతున్నారు. దీంతో అటు ఆరోగ్యాన్ని ఇటు ఆనందాన్ని కోల్పోతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి అంటూ తెర మీద తీసుకొచ్చారు. మార్కులు ర్యాంకుల పోటీ ప్రపంచంలో పిల్లలు చిన్నప్పటి నుంచే రోజంతా తరగతి గదుల్లోనే గడిపేస్తున్నారు. చాలా మందికి సూర్యోదయం అంటే ఏంటో, సూర్యాస్తమయం అంటే ఏంటో కూడా తెలియదు. పాఠశాల పాఠశాల స్థాయి నుంచే ఐఐటి నీట్కు సన్నద్ధత పేరుతో నాలుగు గోడల మధ్య ఉండిపోతున్నారు. ఇక ఇంటర్మీడియట్ వచ్చేసరికి మరీ బందీ అయిపోతున్నారు. మొబైల్ ఫోన్ల రాకతో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. అదే లోకంగా మారిపోతుంది. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు చీకటి పడుతుందో కూడా వాళ్ళకి కనీసం తెలియట్లేదు. కొంతమంది పిల్లల్ని ఈ రోజు తేదీ ఏంటి, ఈ రోజు వారం ఏంటి అంటే కూడా చెప్పలేకపోతున్నారట. అంటే వాళ్ళకి అది కూడా చెప్పాలంటే మొబైల్ ఫోన్ చేతిలో ఉండాలి, ఆ పరిస్థితికి వచ్చేసిందట. కొంతమంది పిల్లలైతే గంటల కొద్దీ గదుల్లో అలాగే బెంచీల మీద కూర్చొని ఆటలు లేకపోవడం, దాంతోపాటు సూర్యరశ్మి సోకకపోవడం విద్యార్థుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతోంది అనేది. దీనికి పరిణామాలు ఏంటి అంటే చాలామందిలో ఏకాగ్రత లోపిస్తుందట. సూర్యరశ్మి తగలని పిల్లల్లో విటమిన్ డి లోపం ఏర్పడుతుంది. దీంతో ఎముకల బలహీనత, అలాగే అలసట, మూడ్ స్వింగ్స్, దీర్ఘకాలంలో రికెట్స్, దంత సమస్యలు కూడా తలెత్తుతాయి. ఎక్కువ సమయం కూర్చొని ఉండడం వల్ల బరువు పెరగడం, చికాకు, ఏకాగ్రత లోపించడం లాంటివి ఏర్పడతాయి. అలాగే బోర్డు, పుస్తకాలను, డిజిటల్ స్క్రీన్లను అదే పనిగా చూస్తూ కంటిపై ఒత్తిడి పెరిగి చూపు సమస్య కూడా మందగించే అవకాశం ఉంటుందట. దీనికి తోడు ఊబకాయం, ఆటలు లేకపోవడం, శారీరక శ్రమ లేకపోవడం, ఇంట్లోనే ఉండిపోవడం, వసతి గృహాల్లో ఉండిపోవడం, అధిక క్యాలరీలు కలిగిన ఆహారం వల్ల పిల్లలు బరువు పెరుగుతూ ఉంటారు. ఊబకాయం కారణంతో తొందరగా మధుమేహం లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆటలు ఆడే పిల్లలు ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. శ్వాసకోశ వ్యవస్థ, రక్త ప్రసరణ మెరుగవుతాయి. శరీర బరువు కూడా నియంత్రణలో ఉంటుంది అనేది. అలాగే ఎక్కువగా లైటింగ్ అంటే ఎల్ఈడి లైట్స్, ఎల్ఈడి కాంతి, ఫోన్ నుంచి వచ్చే కాంతి, నీలి కాంతి అంటారు దీన్ని. ఇది అధికంగా ఉన్న విద్యార్థుల మీద మానసిక ఒత్తిడి పెరుగుతుందట. అలాగే నిద్రపై కూడా ప్రభావం చూపుతుంది. వీళ్ళకి త్వరగా నిద్ర పట్టదట. దీర్ఘకాలం ఈ కాంతిని చూస్తే కంటి రెటీనాపై ఒత్తిడి పడుతోంది. కొంతమందిలో మైగ్రేన్ లేదా తలనొప్పులు కూడా దారితీయచ్చు. చదువుపై ఆసక్తి అనేది పూర్తిగా తగ్గిపోతుందట. పిల్లలు తరగతి గదిలోనే బందీలైతే అనారోగ్య సమస్యలతో పాటు మానసిక సమస్యలు కూడా వస్తాయి. ఒత్తిడి పెరుగుతుంది, కమ్యూనికేషన్ నైపుణ్యాలు తగ్గుతాయి. వ్యాయామం లేకపోవడంతో మానసికంగా ఉల్లాసంగా ఉండలేరు. పిల్లలకు కొంత సమయం ఆటలు అలాగే విశ్రాంతి కూడా ఉండాలి అనేది ఆంధ్ర హాస్పిటల్స్ వైద్యులు పాతూరి వెంకటరామారావు ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు పూర్తిగా పిల్లల జీవనశైలి మారిపోతుంది, రేపొద్దున అది వాళ్ళ జీవనానికి అతిపెద్ద ప్రమాదం తీసుకొస్తుంది అనేది ఆయన చెప్తున్నమాట.